ఆకాశం మారింది, నేల కూడా మారింది, కానీ సౌదీలో ఉన్నా కూడా సంక్రాంతి వైబ్ మాత్రం ఏ మాత్రం మారలేదు. చాలా బాగా ఎంజాయ్ చేసాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సౌదీలో SATA సంక్రాంతి సెలబ్రేషన్కి అయితే వెళ్తున్నాము. ఎలా ఎంజాయ్ చేసాము అంతా చూపిస్తాను. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. పిల్లలతో ఎక్కడికి వెళ్ళినా బ్యాగులు ఇవన్నీ కూడా మ్యాండేటరీ థింగ్స్ మోసుకుని వెళ్ళాల్సిందే. మేమైతే SATA సంక్రాంతి ఈవెంట్కి స్టార్ట్ అయిపోయాము. మా కిడ్స్ అయితే చాలా ఎగ్జైట్ అవుతున్నారు.
మా ఫ్రెండ్ మౌనిక వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతోనే వస్తున్నారు. అండ్ న్యూ ఇయర్ ఈవెంట్లో కూడా చూసుంటారు మౌనిక వాళ్ళ ఫ్యామిలీని. మా పిల్లలు వాళ్ళ పిల్లలు సేమ్ స్కూల్ అవ్వడం వల్ల మేమైతే ఫ్రెండ్స్ అయ్యాం. మౌనిక అయితే నాకు మంచి ఫ్రెండ్, నిజానికి ఒక వేవ్ లెంత్ మ్యాచ్ అయిన ఫ్రెండ్ అన్నట్టు. మంచిగా ఉంటాం, అన్ని ఈవెంట్స్కి వెళ్తూ ఉంటాం మ్యాక్సిమం ఇద్దరు.
మా ఇంటి నుండి ఈవెంట్ లొకేషన్ 70 కిలోమీటర్స్ ఉంది. చిన్న లాంగ్ డ్రైవ్లా అనిపించింది మాకైతే. సౌదీఅరేబియా ఎడారిని చూస్తారా? చూసి ఎంజాయ్ చేసేయండి మరి. ఈవెంట్ లొకేషన్ కొంచెం దూరంగా అనిపించింది చాలామందికి, బట్ సంక్రాంతి ఈవెంట్ కదా, ఆ విలేజ్ వైబ్ వింటేజ్ లుక్ రావాలంటే దూరమైనా తప్పదు మరి. ఎడారిలో ఎంత ఇసుకున్నా కూడా ఈ ఇసుకని కన్స్ట్రక్షన్లో యూజ్ చేయరు. ఈ విషయం ఎంతమందికి ముందే తెలుసు కామెంట్ చేయండి. నాకైతే సౌదీ వచ్చినాకనే తెలిసింది. లొకేషన్కి అయితే రీచ్ అయ్యాం. సంక్రాంతి వైబ్ అయితే మామూలుగా లేదు. SATA ఈవెంట్స్కి వెళ్తుంటే ఇంతమంది ఇండియన్స్ని, తెలుగు పీపుల్ని ఒక్కచోట చూస్తుంటే మనం అసలు ఇండియాలో ఉన్నామా లేక సౌదీలో ఉన్నామా అనే ఫీల్ అయితే వస్తుంది నాకైతే. ఈ అమ్మాయి సత్య నా ఇన్స్టా ఫాలోవర్. నేను ఈవెంట్ లొకేషన్కి రాకముందే నా ఫాలోవర్స్ అందరూ కాల్స్ అండ్ మెసేజెస్ చేశారు, అక్క ఇంకా రాలేదా అని. సత్యది మా గోదావరి జిల్లానే, మా అత్తమ్మ వాళ్ళ ఊరు పక్క ఊరే దివిలి. ఇన్స్టాలో పరిచయం అయినప్పటి నుంచి చాలా బాగా మాట్లాడుతుంది. ఎంతైనా దేశం కాని దేశంలో మా ఊరు పక్క ఊరు అన్న ఫీల్ కూడా భలే ఉంటుందిలే. సంక్రాంతి ఫ్యామిలీ అందరితో స్పెండ్ చేయలేకపోయామనే ఫీల్ అస్సలు లేదు మాకు. ఎందుకంటే మేమందరూ ఇప్పుడు SATA కుటుంబ సభ్యులం. అందరూ ఎక్కడి నుంచో జాబ్స్ పరంగా ఈ సౌదీ అరేబియాకు వచ్చాం. మనం చేసే వృత్తి వేరు, మాట్లాడే భాష వేరు. బట్ అందరినీ ఒక్కచోట చేర్చింది మన SATA central core team. మా మౌనిక నేను అయితే ట్రెడిషనల్ ఈవెంట్ కదా, సో ముందుగానే అనుకుని ఇద్దరు శారీస్ కట్టుకున్నాం. ఆ సంక్రాంతి వైబు, పిల్లలు డ్యాన్సులు, ఆ జనం చూసారా అసలు. అంతమంది తెలుగు పీపుల్ని ఒక్కచోట చూడడం కన్నులకి పండగే నిజానికి.
సభకు నమస్కారం.
మీ అందరికీ భోగి, సంక్రాంతి, ఈరోజు కనుమ, అందరికీ కనుమ శుభాకాంక్షలు.
మన ట్రెడిషన్ ఎక్కడ మిస్ అవ్వకుండా పిల్లలందరినీ ఒక చోట కూర్చోబెట్టి భోగి పళ్ళు కూడా వేశారు SATA సంక్రాంతి ఈవెంట్లో. మేం వెళ్ళిన రిసార్ట్ పక్కన ఒక టూరిజం స్పాట్ని అయితే క్యాప్చర్ చేశాను. ఇక్కడ డిజర్ట్ రైడ్స్, నైట్ స్టే, కిడ్స్కి ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంది. ఇక్కడ ఈ టెంట్స్ని రెంట్కి అయితే ఇస్తారు. మనం రెంట్కి తీసుకుని ఫుడ్ అది కూడా అక్కడే ప్రిపేర్ చేసుకుని డిజర్ట్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. East or west, SATA is the best. East or west, SATA is the best. ఒక చిన్న ట్రెడిషనల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూద్దాం. విదేశాల్లో ఉంటూ కూడా పిల్లలు అంత చక్కగా ట్రెడిషనల్ డ్యాన్సులు నేర్చుకుని స్టేజ్ పెర్ఫార్మెన్సులు చేస్తూ ఉంటే ప్రేక్షకులుగా చూసే మనకి, ఆ పిల్లల్ని కన్న తల్లిదండ్రులకి చాలా ఆనందం నిజంగా. ఫ్రెండ్స్ అందరినీ కలిసి కొన్ని స్టేజ్ పెర్ఫార్మెన్సులు చూసేసరికి లంచ్ టైం అయింది. ఈ లైన్ అంతా దేనికి అనుకుంటున్నారా? లంచ్కి. ఈ లైన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈవెంట్కి ఎంతమంది తెలుగు పీపుల్ వచ్చారో, మేము ఎంత బాగా ఈవెంట్ని ఎంజాయ్ చేసామనేది.
బగారా రైస్, చక్కెర పొంగలి, మునక్కాడ కర్రీ, మటన్, పూరి అండ్ ఫ్రై కూడా ఉంది.
ఫుడ్ అయితే అదిరిపోయింది. అంత ఎక్కువ క్రౌడ్ ఉన్నా కానీ క్రౌడ్ని చాలా బాగా మేనేజ్ చేశారు. ఎక్కడికక్కడ ఇలా టేబుల్స్ అరేంజ్ చేశారు, తినడానికి ఏమి ఇబ్బంది లేకుండా. ఆ రిసార్ట్లో పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంది. కిడ్స్ అయితే ఇక్కడికి తెచ్చుకుని ఆడుకుంటూ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేశారు. ఏముందిరా సౌదీఅరేబియా అంతా ఎడారి అనుకుంటున్నారు కదా అందరూ. చాలామంది మొహం మీద అన్న వాళ్ళు కూడా లేకపోలేదు. ఎడారిని కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి, జనంతో ఎలా కలకల్లాడిపోతుందో. ఇక్కడ ఇలా టెంట్స్ అయితే రెంట్కి ఇస్తారు. అవన్నీ రెంట్కి తీసుకుని హాలిడే స్పాట్ కింద ఇలా ఫ్యామిలీతో కలిసి వెళ్ళి ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇక్కడ ఈవెంట్ అయితే కనుమ రోజున జరిగింది. సౌదీఅరేబియా ఎడారిపై సూర్యుడు ప్రసన్నం చేస్తున్నాడు. క్లైమేట్ అయితే ఎక్సలెంట్ ఉంది ఆ రోజు. మేఘాల మధ్యలోంచి సూర్యుడు తొంగి చూడడానికి ప్రయత్నిస్తున్న మేఘాలు ఆ సూర్యుడి రాకని కప్పి ఉంచుతున్నాయి.
He showed us that he is always with us and he has been supporting all the communities irrespective of their own places.
So I am very happy to be a part of this SATA family. Thank you so much.
తిను నా ఫ్రెండ్. కలిసింది ఒక 2 ఈవెంట్స్లో అయినా తను వాళ్ళ అత్తమ్మ కూడా మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. నిజానికి the main motto of SATA ఇదే, యూనిటీ is diversity. ఇక్కడ ఉన్న జనంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ ఉన్నాం. కానీ మాలో ఎవ్వరికీ ఏ భేదాలు లేవు. మా అందరినీ ఇలా ఒక్కచోట కలిపిన ఘనత మాత్రం సౌదీఅరేబియా తెలుగు అసోసియేషన్ వాళ్ళదే.
హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ సాటావారి సంక్రాంతి ప్రోగ్రామ్ లో కైట్ మేకింగ్ కాంపిటీషన్ జరుగుతుంది, చిన్న పిల్లలకి. సో వాళ్ళకి ప్రైజెస్ ఉన్నాయి. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. They are showing their creativity. చూసి ఎంజాయ్ చేయండి.
కిడ్స్ అందరూ కూడా కైట్ మేకింగ్ కాంపిటీషన్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇచ్చారు. తిను నా ఫ్రెండ్ సుప్రియ గారు ఫ్రమ్ అమలాపురం. ముందు నాకు ఫ్రెండ్, ఇప్పుడు ఇంకా క్లోజ్. మా కశిష్ వాళ్ళకి స్కూల్లో ఒక సబ్జెక్ట్ అయితే టీచ్ చేస్తారు. వీళ్ళంతా మా సుప్రియ గారి గ్యాంగ్ అన్నమాట.
అండి మీరు చెప్పండి aunty.
Happy Pongal. Competition from SATA. So ఇలా చేస్తున్నారు అనమాట. సో ట్రెడిషనల్ వేగా కుకింగ్ చేయాలి, ఓన్లీ 45 మినిట్స్. సో ఎవరు గెలుస్తారో చూద్దాం.
ఓకే.
లేడీస్కి కుకింగ్ కాంపిటీషన్ జరిగింది. ప్రియాంక గారు హోస్ట్ చేశారు. విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇచ్చారు. సారీ వేసుకున్నారుగా, తనైతే కుకింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చారు. వీడియో షూట్ చేసే టైంకి తను నాకు తెలియదు. బట్ నెక్స్ట్ డే నేను బాస్ మూవీకి వెళ్ళినప్పుడు మళ్ళీ కలిసాం. అప్పుడైతే మాట్లాడుకున్నాం. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి samosa and hot hot tea అయితే ఇచ్చారు. సంక్రాంతి అంటేనే పతంగుల పండగ. కైట్స్ ఎగరేస్తూ పిల్లలు పెద్దలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఈ ఈవెంట్స్లో కొన్ని స్టాల్స్ అయితే పెట్టారు, అవి చూద్దాం ఇప్పుడు. ఇది ఒక dresses and 1 gram jewellery stall అన్నమాట. ఇక్కడ ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా ఇండియన్ ట్రెడిషన్కి తగ్గట్టు డ్రెస్సెస్, సారీస్, ఇంకా 1 గ్రామ్ జ్యువెలరీ కూడా ఇండియన్ ట్రెడిషన్ లానే ఉన్నాయి అన్నీ కూడా. అండ్ చాలామంది వీటిని పర్చేస్ చేశారు కూడా.
Happy for this opportunity. I put my art and drawing, painting is my passion, so I put a stall for that. These are my paintings, these are my craft works. So happy for the day. This year Pongal is special for me.
Okay. Okay, thank you. Happy Pongal.
Thank you.
ఎడారిలో టెంట్స్ వేసుకుని ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం మార్నింగ్ వ్యూ చూసాం కదా. ఇక్కడ ఇలా నైట్ కూడా స్పెండ్ చేస్తారు. ఫుల్ లైటింగ్ కూడా ఉంది. ఇది యాక్చువల్గా మేము SATA ఈవెంట్ సెలబ్రేట్ చేసుకున్న రిసార్ట్కి పక్కనే ఉంది. సో నైట్ వ్యూ కూడా క్యాప్చర్ చేయడం కుదిరింది.
Hi everyone. Happy Makar Sankranti. This is my first time here with the Indian event, and wallah, it was very amazing, and I'm honored today. Wallah. Thank you guys.
ప్రదర్శనలు ఇచ్చిన పిల్లల్ని, వాళ్ళ పేరెంట్స్ని మనం ఇంకొకసారి చప్పట్లతో పెంపొందిద్దామండి. Thank you so much నాన్న.
Thank you so much.
నెక్స్ట్ చిన్న వీడియో క్లిప్. నా వీడియో లెంత్ పెంచుకోవడానికో వ్యూస్ కోసమో యాడ్ చేసిన క్లిప్ కాదు. ఈ క్లిప్ స్కిప్ చేయకుండా చూడండి. ఇబ్బందుల్లో ఉన్న ఎవరో ఒకరికైనా యూజ్ అవుతుంది. రంజిత్ గారు ఇంకా ముజామిల్ గారు చాలా మంచి పాయింట్స్ చెప్పారు. పరాయి దేశంలో కూడా ఏ ఒక్క తెలుగువాడు ఇబ్బంది పడకూడదన్నదే SATA main motto.
Ladies ఎవరైతే బయటికి చెప్పుకోలేకపోతున్నారు, మన అందరి దాకా తీసుకొని రాలేకపోతున్నారు అనుకుంటే, మేబీ ఇంట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. కోబర్లో ఒక 3 కిడ్స్ ని ఒక మదరే చంపేశారండి. ఈ ఇష్యూస్ ని బయటికి తీసుకొని రాకూడదు అనేసి, ఎందుకంటే ఏమంటే వాళ్ళతో కలవడానికి ఎవరూ లేరు, psychologically they are having a problem. రెండోది ఒక I mean like వాళ్ళ హస్బెండ్ వచ్చి ఇంట్లో ఆ వైఫ్ ని కొడుతూ ఉండడము, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడం, చనిపోవడము, ఎవరితో మాట్లాడాలో ఆ లేడీస్ కి రీచ్ అవుట్ అవ్వడానికి మనుషులు లేరు. అట్ that time ఆ సిచ్యువేషన్స్ లో మా లేడీస్ టీమ్ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. SATA ladies team is there to stand with them at any time, at any cost. This is one thing which we want to bring it your notice. Domestic violence అయినా సరే, సైకలాజికల్ అయినా సరే, ఇంకొకటి మనకు కౌన్సిలింగ్ ఇచ్చేదానికి ఒక స్పెసిఫిక్ ఒక చారిటీ బేస్ లోనే ఒక కౌన్సిలర్ కూడా ఉన్నారండి. They are doing the things in background. వీళ్ళందరికీ మనకు చేయగలిగినంత, మేబీ నేను ఒకరిని ఒక 100 రియాలు ఇవ్వగలమేమో, but when it comes to a community it may beats to lakhs of rupees. School education కాడ నుంచి, హాస్పిటల్ బిల్స్ కాడ నుంచి, ఫుడ్ కిట్స్ కాడ నుంచి, కఫీల్స్ తో ఇబ్బంది పడే వాళ్ళని డెజర్ట్స్ లోకి వెళ్ళి కొన్ని టీమ్స్ ఉన్నాయండి. ఇక్కడ నుంచి 1200 కిలోమీటర్స్ డెజర్ట్ లో డ్రైవ్ చేసుకొని వాళ్ళని రెస్క్యూ చేసిన టీమ్స్ కూడా దీంట్లో ఉన్నాయండి. It's not easy task. With all your support we're doing it. It's not one person effort.
ఒక విషయం అయితే మేము గుండెల మీదకి చెయ్యేసుకుని చెప్పగలం. అదేంటంటే కొన్ని సంవత్సరాల ముందు తెలుగు వాళ్ళు ఇక్కడ భయం భయం ఉండేవాళ్ళు, అది నేను చూసాను నా కళ్ళారా. కానీ ఇప్పుడు తెలుగు వాడికి ఒక ధైర్యం ఇచ్చాం, మేము ఉన్నాం, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మేము ముందుండి చేస్తాం. ఆ ధైర్యం అనేది మేము సంపాదించాం, ఇస్తాం, మేము ఉన్నంతకాలం ఇస్తానే ఉంటాం. ఇదైతే మేము హామీ ఇస్తాం మీకు. మీకు ఏ కష్టంలో ప్రతి కష్టంలో మేము ఉంటాం ముందు.
Thankful award from the social service team అండి. We require them. Anand Pokuri గారు, సుచరిత గారు, మీ ఇద్దరికి సాట్స్ టీమ్ నుంచి ఈ రోజు social service award has been announce. మీరు ఇక్కడ ఉన్నారు, అక్కడికి చేరలేకపోయారు, but they have announced. Give them a big round of applause.
SATS తెలియని వారి కోసం, సాట్స్ సౌదీఅరేబియా తెలుగు సమైక్య ఇన్ అల్కోబార్ ఈస్టర్న్ రీజియన్ అండి. ఉమామహేశ్వర గారు ప్రెసిడెంట్ ఫర్ that. వాళ్ళు సాట్స్ అనేది ఇప్పుడు ఈ రోజు అక్కడ నిమిషం ఉంది.
అండి.
ఎవరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా మన SATA టీం అయితే హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు. SATA central Insta page ఉంది, FB page ఉంది, ఫాలో అవ్వండి. ఇంకా నాలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది ఉన్నారు. ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఒక్క మెసేజ్ చేస్తే రెస్పాండ్ అవుతాం. నా ఇన్స్టా పేజ్కి డైలీ చాలా డిఎమ్స్ వస్తాయి. వాటిలో చాలా ఎక్కువ నేను అబ్జర్వ్ చేసినంత వరకు అక్క లోన్లీనెస్, అక్క లోన్లీనెస్. కాంటాక్ట్స్ పెంచుకోండి, యాక్టివ్ ఉండండి. ఇంకా తెలుగు కమ్యూనిటీస్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో జాయిన్ అవ్వండి. ఇంకా ఇలాంటి ఈవెంట్స్కి రండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరినీ ఒక్క చోటు చూస్తే ఏ లోన్లీనెస్ ఉండదు. స్టేజ్ పైన చిన్నారులు వైబ్ ఉంది బేబీ సాంగ్కి స్టెప్స్ వేస్తుంటే మన ఆడియన్స్ ఎనర్జీ ఇంకా రంజిత్ గారి స్టెప్స్ చూద్దామా ఇప్పుడు. సంక్రాంతి సంబరాలు ఇంత ఘనంగా జరుపుకుని భోగిమంట లేకపోతే ఎలా చెప్పండి. ఈవినింగ్ అయ్యేసరికి భోగిమంట కూడా వేశారు. చల్లటి గాలికి వెచ్చగా భోగిమంట కూడా బాగా ఎంజాయ్ చేసాం. కిడ్స్ అయితే చాలా మందికి తెలియదు ఈ భోగిమంట, ఈ కల్చర్ అంతా. యాక్చువల్గా పిల్లలకి ఇవన్నీ చూపించడానికి, మన కల్చర్ ఎక్కడ మర్చిపోకుండా ఉండడానికి ఇలాంటి ఈవెంట్స్కి తప్పకుండా అటెండ్ అవ్వాలి మనం ఎక్కడున్నా కూడా.
ఈ ఈవెంట్ జరగడానికి కొన్ని రోజుల ముందు ముజామిల్ గారు నన్ను సోషల్ మీడియా టీం కింద టాస్క్ ఫోర్స్ గ్రూప్లో అయితే యాడ్ చేశారు. ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి కోర్ టీం అంతా పగలు రాత్రి తేడా లేకుండా ఎంత కష్టపడ్డారో నేను చూశాను. నా తరపున, ఆడియన్స్ అందరి తరపున thanks to SATA core team.
Night అయిపోయింది, ఈవెంట్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. బట్ కిడ్స్ ఎనర్జీ మాత్రం ఏమాత్రం డ్రాప్ అవ్వలేదు. అంత చలిలో కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత మంచిగా రెడీ అయినా కూడా వింటర్లో మాత్రం జాకెట్ ముఖ్యం బిగులు అనాల్సిందే.
కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంటను కూడా కొట్టండి. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Need your support. YouTube బయోలో ఇన్స్టా లింక్ ఉంది, ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. డైలీ సౌదీఅరేబియా ముచ్చట్లు మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా. అప్పటి వరకు నా ఛానల్పై ఒక కన్నేసి ఉంచండి. Thank you for watching. Bye.